హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి ఎండుమిర్చితో. ఎండుమిరపకాయలు వేయించి పెట్టాను. అందులో సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మామిడికాయ ముక్కలండి. చింతపండు వేయకుండా మామిడికాయ ముక్కలతో చేసుకుంటున్నాను. అసలు నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా పోయిద్ది. నీళ్ళు పోయిపోతేనండి ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది, ఇది ఏం పాడవదు. సరిపడా ఉప్పు పడాలి. మనకి ప్రయాణాల్లో కూడా చాలా బాగుంటుంది ఇది. ముందు మిక్సీలో మిరపకాయలు నూరుకుందాం. ఇలా నలిగిన తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసి మిక్సీ పడదాం. ఇలా నలిగిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం నీరు వస్తుంది, ఆ నీరే సరిపోతుంది అనమాట, ఇంకా నీళ్ళు పోయొద్దు. ఇంత ఇలా నూరుకోవాలండి. ఇప్పుడు పోపు చేసుకుందాం. రెండు మెంతి గింజలు వేసుకుని సువాసన వస్తుంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకుందాం. పసుపు పొడి వేయండి. చక్కగా ఎర్రగా వేగాలి తిరగమూత. కరివేపాకు. కొబ్బరి పచ్చడి వేయండి, నీళ్ళు పోయలేదు కదా, పాడవదు. చాలా టేస్ట్గా ఉంటుందండి. చింతపండు కంటే కూడా మామిడికాయ వేసుకుంటే టేస్ట్ అనమాట ఈ పచ్చడి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పచ్చట్లు వేసేసేయండి.
చాలా ఈజీ కదండి పచ్చడి. చక్కగా కలిపేసేయండి. రుచి అయితేనండి చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.